ఆహ్వానిస్తున్నాం.
రాజబాబు మంచికి నిదర్శనం, స్నేహానికి అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి. ఆయనతో కలిసి చాలా సీరియల్స్ చేయడం, ఎన్నో వందల ఎపిసోడ్స్ కలిసి పనిచేయడం జరిగింది. సో ఎంత సరదా అయినటువంటి మనిషి అంటే మాటల్లో చెప్పలేను. ఎన్ని మాటలు చెప్పినా కూడా ఆయన వినయానికి, ఆయన యొక్క స్నేహశీలతకి తక్కువే అవుతుంది. ఎంత సరదా మనిషి, ఎంత సరదా మనిషి. కానీ చూడటానికి నాకంటే పెద్దవాళ్ళగా కనిపిస్తున్నా ఇప్పుడు తెలిసింది నేనే ఒక రకంగా పెద్దవాడినేమో. కానీ నన్ను చాలా ప్రేమగా అన్న అన్న అని పిలుస్తూ ఉండేవాడు. షూటింగ్లో ఆయన ఉంటే చాలా సరదా, నవ్వులే నవ్వులు, రాజబాబు నవ్వులు అంటే సినీ పరిశ్రమలో రాజబాబు నవ్వులు అందరం చూసాము. Definition for laughter or smile అంటేనే రాజబాబు, ఏది సినీ పరిశ్రమలో. కానీ మాకు ఆ రాజబాబుతో నటించేటటువంటి అవకాశం దొరకలేదు. కానీ ఈ నవ్వుల రాజు రాజబాబుతో నటించే అవకాశం మాత్రం దొరికింది. మా మిత్ర మండలి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా నన్ను సత్కరించడం అనేటటువంటిది నా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే పెద్దల ముందు తీసుకోవడం అంటే కొంచెం సంకేసింది, ఎందుకంటే నాకు అంత పొజిషన్ ఉందా, ఇంత ఆతిథ్యానికి అయితేనేమి, ఇంత సత్కారానికి ఎంతవరకు నేను సబబో నాకు తెలియదు. కానీ ఏదేమైనా మా గోపాలన్నయ్య, మా రామారావు అన్నయ్య, ఇలాంటి మన నారాయణరావు అన్నయ్య మంత్ర ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి అవకాశం దొరికింది కనుక ఒక రకమైనటువంటి ఆనందమే. సో గోపాలన్నయ్యతో వర్క్ చేసేటటువంటి అవకాశం తక్కువైనా ఒకే ఒక డైలాగ్తో ఆంధ్ర జనానికి నన్ను మరింత చేరువ చేశారు. ఇంద్రాలో మీ అందరూ తెలుసు కదా, ఇంద్రన్నా అని అరిచినటువంటి ఒక అరుపే నన్ను చాలా దగ్గర తీసుకెళ్ళింది. ఒక అరుపుతోనే నన్ను ఆంధ్ర జనానికి చాలా దగ్గర చేశారు ఆయన. సో అలాంటి వారి ముందు చిన్న సత్కారం తీసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ ఎదురుగా చేరి అన్నయ్యని పొగడడం సబబో లేదో నాకు తెలియదు, కానీ సినీ పరిశ్రమలో నాకు ఇష్టమైన వ్యక్తుల దగ్గరికి చేరువ కాలేనటువంటి సందర్భాలు ఉన్నాయి. అది రెస్పెక్ట్ అంటామో, భయం అంటామో. అది ముఖ్యంగా చెప్పుకోదగినటువంటి విషయం ఏంటంటే రాఘవేంద్రరావు అన్నయ్య దగ్గర ఆయన అంటే నాకు విపరీతమైన గౌరవం. కానీ ఏ రోజు దగ్గరకు వెళ్ళాలంటే ఒక చిన్న భయం ఉండేది. ఆయన అక్కడ ఉంటే వెళ్ళిపోయేవాడిని.
తెలియనటువంటి వాళ్ళు ఏమనుకుంటారంటే నా face is the index of the mind అంటారు. కానీ బట్ నా విషయంలో మాత్రం face is not the index of the mind. నన్ను చూడగానే ఇక్కడ చాలా గర్విష్ఠగానో అహంభావిగానో, ఓహో వెనక ఒక శ్రీచక్రం ఒకటి ఉంది కదా, మెగా అనేది ఒకటి ఉంది కదా, దానివల్ల ఏమైనా కొంచెం తిక్కమో లేకపోతే కొంచెం అహమ్మేమో అనేటువంటి భావన కలుగుతుంది. కానీ నాకేమో అంటే భగవంతుడు నాకు షయ్యను ఒక చిన్న భీతి, పెద్దల పట్ల రెస్పెక్ట్ అనేటటువంటి దానివల్ల మనుషులకు చేరువ కాలేకపోయాను. అదే నా ఇండస్ట్రీలో నా ఫెయిల్యూర్కి ఒక విధంగా కారణం. సినీ పరిశ్రమ సంగతి చెప్తున్నాను, టీవీ కాదు. సినీ పరిశ్రమలో పెద్దవాళ్ళ పట్ల ఒక చిన్న భయం ఉండేది, దగ్గరకు వెళ్ళలేనటువంటి భయం. ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి లోపాలు ఎవరికైనా ఉంటే సరి చేసుకుంటారన్న ఉద్దేశంతో చెప్పడమే. సో రాఘవేంద్రరావు గారిని అలా చూడగానే భయం వేసి ఇట్లా ఇంక్లూడింగ్ మా నాగబాబు పక్కన ఉన్నా కూడా మీరు నాగబాబు అని చెప్పి నేను తప్పించుకొని తిరిగేవాడిని. ఎందుకంటే ఒక భయం, ఏదో తెలియని భయం, కానీ అమిత రెస్పెక్ట్ ఉండేది ఆయన అంటే. ఎందుకంటే they are the definition for behaviour. Success ఎంత సక్సెస్ వచ్చినా కానీ మనము దాన్ని దగ్గర తీసుకోకూడదు అనేటటువంటి దానికి ఎగ్జాంపుల్సే ఒక రాఘవేంద్రరావు గారు. సో ఇంకా ఆయన శిష్యుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అదే స్కూల్ ఫాలో అయినటువంటి వాళ్ళే. సక్సెస్ అనే దానికి డెఫినేషనే మన గోపాల్ అన్నయ్య గారు, ఇట్లాంటి వాళ్ళంతా కూడా ఎలా ఉండాలి, సక్సెస్ ఎలా జీర్ణించుకోవాలనేటువంటి విషయాలు వీళ్ళ దగ్గర నేర్చుకోవాలి. సో వాళ్ళని చూసే మేము కూడా చిన్న చిన్న అడుగులు వేస్తూ వస్తున్నాము.
రాజాబాబు గారిని నేను గారు కంటే నేను బాబాయ్ అని పిలిచేదాన్ని. ఎలా అంటే ఆయన, నేను కొంచెం రిజర్వ్డ్గా ఉండేదాన్ని షూట్లో. కానీ ప్రతి షూట్లో ఆయనతో నేను 3 ప్రాజెక్ట్స్ వర్క్ చేశాను. అభిషేకం, రాధామధు అండ్ మనసు మమత. మోర్ దెన్ 6, ఈ 3 సీరియల్స్ కలిపి నేను 6 ఇయర్స్ వర్క్ చేశాను. నేను ఎప్పుడు రిజర్వ్డ్గా ఉన్నా ఆయనే వచ్చి నన్ను పలకరించి, ఎందుకు అలా రిజర్వ్డ్గా ఉంటావు, చాలా సరదాగా ఉండాలి, నీ ఏజ్కి అలా ఉండకూడదు, అలా నాతోనే అనే కాదు అందరితో సరదాగా ఉండేవాళ్ళు. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ఎప్పుడూ నవ్విస్తూనే ఉండేవాళ్ళు. ఇది మాత్రం సత్యం. నాకు లైఫ్లో కూడా చాలా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. డాన్స్, నేను కూచిపూడి డాన్సర్ని. డాన్స్ విషయంలో కూడా ఎందుకు ఒక కళ వచ్చినప్పుడు దాన్ని కంటిన్యూ చేయాలి, లైఫ్లో ఇలా ఉండాలి అన్నీ నాకు చాలా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. నేను ఒకటే చెప్పగలను, మిస్ you బాబాయ్ and thank you, thank you so much. ఈ అవార్డు ఇంత పెద్దవాళ్లతో అందుకున్నందుకు, పెద్దలతో సహా నేను తీసుకున్నందుకు, నేను చాలా చిన్నదాన్ని అనుభవంలో కానీ ఏజ్లో కానీ, చాలా thank you. కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా thank you and once again miss you బాబాయ్. Thank you.
రాజబాబు గారు ఇక్కడున్న ప్రతి ఒక్కరితోటి కనెక్ట్ అయి ఉన్నాడు ఎమోషనల్గా. ప్రతి విధంగా రాజబాబు గారు మీ అందరితోటి ఏదో ఒక యాంగిల్లో కనెక్ట్ అయి ఉన్నాడు. సో రాజబాబు గారిని ప్రతి సంవత్సరం ఇలా గుర్తు చేసుకోవాలి, ఆ మెమరీస్ అన్నింటినీ మనందరం ఒకసారి కూర్చొని గుర్తు చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ అకేషన్ని ఎవ్రీ ఇయర్ ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. సో ముందుగా స్టేజ్ మీద ఉన్న అతిథులందరికీ స్వాగతం పలుకుతూ, అంటే అకేషన్ జస్ట్ రాజబాబు గారి అలా వర్ధంతి అనేది కాకుండా ప్రతి సంవత్సరం కూడా మనం అటు నాటక రంగం నుంచి, సినిమా రంగం నుంచి, టీవీ రంగం నుంచి కొంతమంది మిత్రుల్ని every year Rajababu memorial awards అనేది ఎవ్రీ ఇయర్ కొంతమందికి ఇస్తూ వస్తున్నాము. ఈ ఇయర్ కూడా నా ఒక 9 మంది మిత్రులకి ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఇండస్ట్రీలో ఉన్న వారిని అందరినీ కూడా ఈరోజు సన్మానించుకోవడం జరుగుతుంది. అలానే ఇక్కడ రాజబాబు ఫ్యామిలీ మరియు రాజబాబు మిత్ర బృందం కలిపి ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. వీటన్నిటికీ కర్త కర్మక్రియ అయిన మా భగీరథ గారికి ముందుగా వారికి thanks చెప్పాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఆయన సపోర్ట్ లేకుండా మేము ఏ ప్రోగ్రామ్ కూడా ఈ ప్రోగ్రామ్స్ని ఇంత సక్సెస్ఫుల్గా చేయలేము.
ఆ మిత్ర బృందానికి ముందుగా అభినందనలు తెలుపుతున్నా. 68 సంవత్సరాలు ఆయనతో జర్నీ చేసి ఆయన మెమరీ ఈరోజు చేసుకోవటం, I think ఇంత ముందు కూడా చేశారేమో నాకు తెలియదు. భగీరథ గారు రమ్మనగానే సడన్గా వచ్చేసాం. మా కమిటీ సభ్యులందరూ ఇక్కడే ఉన్నారు. ఈ ప్రోగ్రాం గురించి ఇప్పుడు వారు చెప్తే నాకు అర్థమైంది. అయితే రాజబాబు గారిని నేను చాలా సందర్భాల్లో చాలా సినిమాల్లో చూసినట్టు గుర్తు. నాకు ఫలానా సినిమా అని నాకు తెలియదు కానీ చాలా సినిమాల్లో యాక్ట్ చేశారు ఆయన. ఆ విధంగా ఎక్కడో పరిచయం ఉన్నట్టు ఉంది కానీ సరిగ్గా ఆయన పిక్చర్లు ఏవో నాకు గుర్తు రావట్లేదు. ఏదేమైనా గవర్నమెంట్ 15 సంవత్సరాలు పడుతుంది అవార్డు ఇవ్వటానికి, ఏ గవర్నమెంట్ అయినా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయినా తెలంగాణ గవర్నమెంట్ అయినా. బట్ రాజబాబు గారి మిత్రమండలి మాత్రం అయితే క్రమం తప్పకుండా ఈ అవార్డులు ఇస్తున్నారేమో అనుకుంటున్నాను. అది కరెక్టేనా? అయితే దానికి అంత ప్రాచుర్యం, అంత పబ్లిసిటీ, అంత ఇది జనంలోకి వెళ్ళలేదు అనుకుంటా. I think media ఎట్లాంటి ఫోకస్ చేసి గవర్నమెంట్ని కూడా, ఏ గవర్నమెంట్ అయినా ఆ గవర్నమెంట్ అయినా, లక్కీగా రేపే గద్దర్ అవార్డ్స్ ఇస్తున్నారు. తెలంగాణ గవర్నమెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు, 10 ఏళ్ళైనా ఈ అవార్డులు ఇవ్వడానికి.
బి గోపాల్ గారు, ఆయన చూడని విజయం లేదు. బ్లాక్ బస్సెస్ అంటే బి గోపాల్ గారు. అలాగే డిఎస్ రాజు గారు తనయులు ప్రముఖ డివికే రాజు గారికి, అలాగే ఎఫ్ఎన్సి సెక్రటరీ గారికి, అలాగే ఉప్పలపాటి నారాయణరావు గారికి. ఉప్పలపాటి నారాయణరావు గారి షూటింగ్లోనే ఊరికి మనగాడి షూటింగ్ జరిగేటప్పుడే రాజబాబు గారిని కలవడం జరిగింది. ఆ అదృష్టం అలా కలిగింది. ఎందుకంటే చాలా సరదా మనిషి ఆయన. ఆయన ఉన్నంతసేపు మంచి హోస్టు. ఆ రోజు ఏదో ఆయనే వండించుకుని కార్లో పెట్టుకుని వచ్చారు రోజు మేము షూటింగ్ దగ్గర ఉన్నప్పుడు. సో నిజంగా మనకి స్టార్ కమెడియన్ రాజబాబు గారు హీరోల కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ ఒక ఎరాలా తీసుకున్నారని విన్నాం. ఆ రాజబాబు గారిని ఎవరు సెలబ్రేట్ చేయట్లేదు. కానీ ఈ రాజబాబు గారి నిజంగా ఇలాంటి మిత్రమండలి ఉండటం నిజంగా ఆయన అదృష్టం. నిజంగా చాలా మంది స్టార్ హీరోలు అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫాదర్స్ చాలా హిస్టరీ క్రియేట్ చేసిన డైరెక్టర్లు ఉన్నారు. వాళ్ళు కూడా చాలాసార్లు మీ ఫాదర్ చాలా మంది ఇన్స్పిరేషన్, సెలబ్రేట్ చేయండి, ఒక అవార్డు పెట్టండి అని చెప్పడం జరిగింది. ఆ డెఫినెట్గా చేద్దాం ఉంటారు, ఇయర్స్ టుగెదర్ వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ రాజబాబు గారు అటు నాటక రంగంలోనూ, టీవీ రంగంలోనూ, సినిమా రంగంలోనూ ఆయన పాత్ర చాలా మంచి కాంట్రిబ్యూషన్. ఎన్నో చాలా సినిమాలు, నాకు తెలిసి 100 సినిమాల పైనే ఆయన సినిమాలు నటించారు. చాలా సహజమైన నటన, గోదావరి ఆ యాసతో ఆయన అన్ని సినిమాల్లోనూ అందరికీ చాలా కనెక్ట్ అయిన యాక్టర్గా ఆయన అందరికీ తెలుసు. అలాగే టీవీ రంగంలో కూడా చాలా సీరియల్స్ చేశారు. అలాగే స్టేజ్లో ఆయన ఎప్పుడు ఆ స్టేజ్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్న రాజబాబు గారికి ఎలాంటి మిత్రమండలి ఉండి, ఫస్ట్ నేను ఇలాగ రాజబాబు గారు ఇలాగ ప్రతి సంవత్సరం చేస్తున్నాము, ఈ సంవత్సరం మీరు రావాలంటే నేను సన్మానం అనుకోలే. సో నాకు ముచ్చటేసింది, ఇలాంటి ఫ్రెండ్స్ ఉండి ఇలాంటి ఒక సంస్మరణ సభలాగా చేస్తున్నారని అనుకున్నాను. తర్వాత వేసింది నేను పీడిఎఫ్ పంపిస్తే సన్మాన గ్రహీతలో నేనున్నాను. ఇది ఫస్ట్ టైము, చాలా సిగ్గా ఉంది, ఎందుకంటే మనం ఇంకా సాధించాల్సిన చాలా ఉంది. చాలా తొందరపడి సన్మానం జరిగినట్టుగా ఫీల్ అవుతాను. అయినా కూడా మిత్రమండలి వారు ఈ సన్మానం చేసినందుకు, నన్ను గుర్తించి ఇలా పిలిచినందుకు ముఖ్యంగా వాళ్ళకి అభిమానం తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మిత్రమండలి ఇలాగే రామారావు గారు చెప్పినట్టు ఆయన చాలా మందితో స్నేహపాత్రం ఉన్నారు కాబట్టి మరింత ఈ అవార్డులు మరింత జనాల్లోకి వెళ్ళాలంటే ఆ హీరోల్ని, ఆ డైరెక్టర్ని ఎవరైతే, ఎందుకంటే చాలా టాప్ డైరెక్టర్స్, టాప్ హీరోలతో ఆయన చేశారు కాబట్టి ఈసారి నెక్స్ట్ సభ జనానికి తెలిసే విధంగా ఆయన సెలబ్రేట్ చేస్తే రాజబాబు గారి సంవత్సరాన్ని సెలబ్రేట్ చేస్తే బాగుంటుందని ఉత్సాహ ఇవ్వగలం. చాలా వేసి ప్రశ్నలు వచ్చాలి, బట్ ఎఫర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ సభకి పిలిచి నన్ను సన్మానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you sir.
ఆయన స్టేజ్ మీద ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఆయన సినిమాల్లోనూ స్క్రీన్ ప్రజెన్స్ ఎక్కువగా ఉంటుంది ఆయనలో. నేను గమనించింది ఆ డైలాగ్ చెప్పే పద్ధతి కానీ, అపీరెన్స్ కానీ, మంచి ఫోటోజెనిక్ మొహం. ఆయన త్వరగా వెళ్ళిపోవటం మా దురదృష్టం. తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమానికి పంపించే రోజుల్లో ఆయన గుర్తుపెట్టుకుని ఆయన అభిరుచికి తగ్గట్టుగా ఆయన కుమారులు కానీ ఆయన మిత్రబృందం కానీ ఇలా మాబట్టం ఆయన పిలిచి అవార్డులు ఇవ్వటం చాలా హర్షించదగ్గ విషయం. అందుకు వాళ్ళు నా thanks, ధన్యవాదాలు ముందు ఆ పిల్లలకి చెప్పాలి, ఆ రమేష్ నాయుడు గారికి, చౌదరి గారు వాళ్ళకి చెప్పాలి. మనం చూస్తూనే ఉన్నాం రోజు పేపర్లో తల్లిదండ్రులు పంపేయటం, వెళ్ళగొట్టడం, ఆ వృద్ధాశ్రమానికి పంపటం. ఎవరండి ఈ రోజుల్లో తల్లి పోయిన వాళ్ళు గుర్తుపెట్టుకుని వాళ్ళ పేరుతో అవార్డులు పెట్టి మా పట్ల వాళ్ళు పిలిచి ఇచ్చేది ఎవరండి? అందుకు మీకు ధన్యవాదాలు రమేష్, మీకు మీ బ్రదర్కి, మీ కుటుంబ సభ్యులకి. ఈ కార్యక్రమం ముందు ముందు ఎలాగే జరుగుతుందని.